హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని 81వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఇంటికి వచ్చాక హాల్లో హర్ష కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళి ఉంటాడు అనుకుని రూంలోకి వచ్చి చూసిన స్వప్నకి పడుకుని కనిపించాడు హర్ష. వెళ్ళి భుజంపై గిచ్చి లేపింది స్వప్న. ఒసే సాడిస్టుదానా, మామూలుగా లేపొచ్చు కదా, ఇలా గిచ్చాలా అంటూ అరుస్తూ లేచాడు హర్ష. నాకు నువ్వు నిద్ర నటిస్తున్నావేమో అనిపించింది. అలాంటప్పుడు లేపితే లేవవు కదా, ఇలా అయితేనే లేస్తావని అలా చేశాను అంది స్వప్న. ఏం కావాలి అని అడిగాడు హర్ష. భోజనం అంటూ సైగ చేసి చూపించింది స్వప్న. ఆర్డర్ ఇచ్చాను, వచ్చింది. నేను తిని పడుకున్నాను, నువ్వు కూడా వెళ్ళి తినిపో అన్నాడు హర్ష. ఏంటి, నేను లేకుండా నువ్వే తినేసావా? అలా ఎలా కుదురుతుంది? నాకు ఒక్కదానికి తినాలనిపించదు. అయినా మర్చిపోయావా నేను తిన్నాక నువ్వు తినాలనే విషయం అని అంది స్వప్న. ఇది ఎక్కడి గోలే, ఎవరైనా మొగుడు తిన్నాక పెళ్ళాం తినాలి అంటారు అన్నాడు హర్ష. అంతే, ఈ స్వప్న ప్రత్యేక మరి. అయినా మన కండిషన్లన్నీ మర్చిపోవద్దు. అన్నిటికీ ఒప్పుకుని కదా పెళ్లి చేసుకున్నావు. నేను ఏది అంటే అది నువ్వు చెయ్యాల్సిందే అంది స్వప్న. అబ్బా, నాకు బాగా తలనొప్పిగా ఉంది, ప్లీజ్ వెళ్ళి తిను అని అన్నాడు హర్ష. లేదు, నువ్వే వచ్చి నాకు వడ్డించి, వీలైతే తినిపించి, తర్వాత నన్ను తీసుకొచ్చి బుజ్జగించి బజ్జో పెట్టి అప్పుడు తలకి బామ్ రాసుకుని పడుకో, లేదంటే నిన్ను మాత్రం ఇప్పుడు పడుకోనివ్వను అని అంది స్వప్న. స్వప్నతో వాదించడం సమయం వృధా అని బాగా తెలుసు హర్షకి. తను చెప్పింది త్వరగా చేసేస్తే కాస్త ఎక్కువసేపు పడుకోవచ్చు అని అనుకుని చిరాగ్గానే వెళ్ళి స్వప్నకి వడ్డించడం మొదలుపెట్టాడు హర్ష. నిదానంగా తింటూ ఉంది స్వప్న. అసహనంగా స్వప్న వైపుకు చూస్తూ త్వరగా తినొచ్చు కదా అని అన్నాడు హర్ష. ఏది నీలాగానా? తింటుంటే ఎవరో లాక్కుని తింటారు అని ఆబగా తినేస్తావు కదా, అలానా? అది నా వల్ల కాదు, ఇలానే తింటాను అంది స్వప్న. నీకెందుకు నాపై ఇంత కక్ష? ఎప్పుడు ఏ పాపం చేశాను ఇలా తగులుకున్నావు నన్ను అన్నాడు హర్ష. ఏంటి అంటూ కళ్ళు వెళ్ళబెట్టింది స్వప్న. ఎందుకు నాతో ఇలా ఆడుకుంటున్నావు అంటూ దీనంగా మొహం పెట్టి అడిగాడు హర్ష. ఎవరు, నేనా ఆడుకునేది? పాపం అమాయకుడు, నీకు ఒక చిన్న కథ చెప్పనా అంది స్వప్న. త్వరగా తినవే, ఇప్పుడు కథ వినే ఓపిక లేదు నాకు అన్నాడు హర్ష. అడిగావు కదా, నీ ప్రశ్నకు సమాధానం చెప్పాలి కదా అంది స్వప్న. సరే చెప్పి తగలడు, వినను అంటే వినవు కదా అన్నాడు హర్ష.
ఒక చక్కటి పిచ్చుక గూడు, అందులో తండ్రి పిచ్చుక వాళ్ళ అమ్మ పిచ్చుక ఉండేవి అని అంది స్వప్న. అబ్బా, మనుషుల కథ చెప్తావేమో అనుకున్నాను, కానీ పిచ్చుకల కథ చెప్తున్నావా? ఇప్పుడు అవసరమా చెప్పు అన్నాడు హర్ష. దానిది ఏముంది చెప్పు, విని తర్వాత మనుషులకు అనునయించుకో అని అంది స్వప్న. సరే చెప్పు అన్నాడు హర్ష. ఆ తల్లి తండ్రి పిచ్చుకలు చక్కగా గూడు కట్టాయి. పిల్ల పిచ్చుకని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాయి. తాము వయసుకు వచ్చాక ఆ పిల్ల పిచ్చుకే తమకు గతి అని ఎన్నో ఆశలు పెట్టుకుని తమ ఆశలకు తగ్గట్టుగా మేడ కట్టుకుంటూ ఉన్నాయి. ఒకరోజు ఆ పిల్ల పిచ్చుకకి మరొక మగ పిచ్చుక వచ్చి వలవేసింది, కవ్వించింది, మచ్చిక చేసుకుంది. ఇలాంటి పిచ్చుకలు కూడా ఉంటాయి, అన్నిటినీ నమ్మొద్దని తల్లిదండ్రులు ముందు నుంచి హెచ్చరిస్తున్నా కూడా ఆ సంతోషం, ఆ కవ్వింపులు, తనని ప్రత్యేకంగా చూడడం అవన్నీ నచ్చి ఆ మగ పిచ్చుకకు లొంగిపోయింది ఆ ఆడపిచ్చుక. చక్కగా కలిసి తిరిగినన్ని రోజులు తిరిగేసి ఎప్పుడైతే ఆ పిచ్చుక గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉందో అప్పుడే దాన్ని వదిలేసి వెళ్ళిపోయింది ఆ మగ పిచ్చుక. తల్లిదండ్రులను పట్టించుకోవడమే మానేసింది ఆ పిచ్చుక. ఆ మగ పిచ్చుక మైలపడి ఆ మగ పిచ్చుక మరొక పిచ్చుకతో జత కట్టడానికి వెళ్ళిపోయింది. అప్పుడు ఈ పిచ్చుక ఒంటరి అయిపోయింది. తిరిగి తల్లిదండ్రుల దగ్గరికి వచ్చింది. ఇప్పుడు గుడ్లు పెట్టాలి, చక్కగా పొదగాలి, వాటిని పెద్ద చేయాలి అంటే ఆ పిచ్చుక ఇంట్లోనే ఉండాలి. ఆ గూడు పెట్టడానికి, అవన్నీ సిద్ధం చేయడానికి ఆ ముసలి పిచ్చుకలకు అస్సలు వల్ల కాలేదు. మా వల్ల కాదమ్మా, మేము చేయలేము, నువ్వు మమ్మల్ని చూసుకుంటావు అనుకున్నాము కానీ ఇలా మాకే భారం అవుతావు అనుకోలేదు, ఇక వద్దు, మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపో అని చెప్పారు ఆ తల్లి తండ్రి పిచ్చుకలు. ఏం చేస్తుంది, ఇక గూడు పెట్టే సమయం లేదు, తనను చూసుకునే వాళ్ళు లేరు, తను పెట్టే గుడ్లు ఎలాంటి దుస్థితికి వెళ్తాయో అని బాధపడింది. అలాంటి దుస్థితి వచ్చినందుకు తను బ్రతకడం వృధా వృధా అనుకుని దూరంగా కనబడుతున్న మంటల్లో పడి కాలిపోయింది అని చెప్పడం ముగించింది స్వప్న. గట్టి గట్టిగా నవ్వుతూ, ఏమైనా స్టోరీ చెప్పావా అసలు? ఇలాంటివి ఎక్కడైనా జరుగుతాయా? అవి ఎంత చక్కగా ఉంటాయో తెలుసా? మొదటి నుండి కూడా ఒకదానికోసం ఒకటి ఉంటూ చక్కగా గుడ్లు పెట్టడానికి సిద్ధం అవ్వగానే రెండూ కలిసి గూడు పెట్టుకుని ఆడపిచ్చుక కూర్చుంటే మగపిచ్చుక వెళ్ళి దానికోసం భోజనం తీసుకువస్తూ రెండూ కలిసి పిల్లల్ని సాదుకుంటాయి ఎక్కడైనా అన్నాడు హర్ష. ఆ పిచ్చుకలే కాదు, పావురాలు, కాకులు అన్నీ అలాగే చేస్తాయి. అంతెందుకు, సింహం, పులులు కూడా తల్లి తండ్రి ఇద్దరూ కలిసి పిల్లల్ని సాదుతాయి అని చెప్పాడు హర్ష. మరి అవి పెళ్లి చేసుకుంటాయా అని అడిగింది స్వప్న. వాటికి పెళ్లి ఏంటి, వాటికి ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది అంతే అన్నాడు హర్ష. జంతువులు వాటి మధ్య అంత అన్యోన్యత, అంత అర్థం చేసుకునే గుణం ఉన్నప్పుడు మనుషులకి ఇంకెంత ఉండాలి? కానీ ఈ మానవ మృగాలు ఏం చేస్తున్నారు? ఆడదాన్ని వాడుకుని ఆ కారణానికి తను గర్భవతి అయితే నీ చావు నువ్వు చావు అంటూ వదిలేస్తున్నారు. అలాంటి వాళ్లకు శిక్ష పడాలా వద్దా అంటూ కోపంగా చూసింది హర్ష వైపుకి స్వప్న. వెంటనే తడబడ్డాడు హర్ష.
ఏంటి పిచ్చుకల గురించి మాట్లాడుతూ మనుషుల దగ్గరికి వచ్చావు అన్నాడు హర్ష కొంచెం కంగారుగా. అదే చెప్తున్నాను, మనుషులకు విలువలు అనేవి లేవు. కనీసం ఆ మృగాలకి పక్షులకు ఉన్న విలువ కూడా లేదు. అలాంటి విలువ లేకుండా ప్రకృతికి విరుద్ధంగా తన జంటను వదిలేసిన ఆ పురుషుణ్ణి ఏం చేయాలి అంది స్వప్న కోపంగా. సరే సరే త్వరగా తిను, ఆకలి అవుతుంది అంటూ స్వప్నకి వడ్డించి స్వప్న కళ్ళల్లోకి చూడలేక తల తిప్పుకున్నాడు హర్ష. నవ్వుకుంది స్వప్న. మరుసటి రోజు అనుకున్నట్లుగానే మధ్యాహ్నం ఒక సినిమా థియేటర్ దగ్గరికి వెళ్ళి అక్కడే టికెట్ కౌంటర్కి కాస్త దూరంలో నిలబడింది స్వప్న. అక్కడికి వస్తూ పోతూ ఉన్న మగవాళ్ళు స్వప్నని ఆబగా ఆకలితో చూస్తూ వెళుతూ ఉన్నారు. అందులో ఒకతను ధైర్యం చేసి స్వప్న దగ్గరికి వచ్చి, ఏం పిల్ల, సినిమా చూస్తావా లేకపోతే ఎవరికోసమైనా ఎదురు చూస్తున్నావా అని అన్నాడు అతను. నీకు సమాధానం చెప్పాలంటే నేను ఒక ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం చెప్పు అని అంది స్వప్న. ఏంటి ఆ ప్రశ్న అని అడిగాడు అతను. నీకు ఎంత ఆస్తి ఉంది ఏంటి అని అడిగింది స్వప్న. నా ఆస్తికేం చాలా ఉంది, కోటి రూపాయల వరకు ఉంటుంది అని గొప్పలు పోయాడు ఆ వ్యక్తి. ఒకతను సినిమాకి వెళ్దాం రమ్మంటే వచ్చాను, కానీ ఇంతవరకు రాలేదు. ఏం పని పడిందో ఏంటో. ఇప్పుడు సినిమా చూడకుండానే వెళ్ళిపోవాలా? అర్థం కాక ఎదురు చూస్తూ ఉన్నాను అని అంది స్వప్న. సినిమా పోస్టర్ వైపు స్వప్న వైపు మార్చి మార్చి చూస్తూ, నువ్వు రావాలనుకున్నది ఈ సినిమాకేనా అని అన్నాడు. ఏ, ఆ సినిమా ఆడవాళ్ళు చూడకూడదా? మగవాళ్ళు మాత్రమే చూడాలా ఏంటి? ఏ, మాకు మాత్రం కోరికలు ఉండవా ఏంటి అంటూ చీర కొంగు కొంచెం పక్కకు జారుస్తూ తలకురులను సరిచేసుకుంటూ కవ్వింపు చూపులతో అడిగింది స్వప్న. అతనిలో వెంటనే ఆశ చెలరేగింది. నువ్వేదో పొరపాటున ఇక్కడ నిలబడ్డావనుకున్నాను. నీ అందము నీ ఆహార్యం అంతా చూసి ఏదో ఒక గొప్ప ఇంటి వాళ్ళు అనుకున్నాను. కానీ నువ్వు అది అన్నమాట. అతను రాకపోతే నాకు కంపెనీ ఇస్తావా అని అన్నాడు అతను. మరొక పిట్ట స్వప్న వలలో పడిపోయిందా? అసలు ఈ స్వప్న వీళ్ళందరినీ ఇలా చేస్తూ ఏం చేస్తుంది అంటారు? ఇప్పుడు ఏం జరగబోతుంది? అతను స్వప్న వలలో పడతాడా, లేదంటే స్వప్న ఏదైనా ఇబ్బందుల్లో ఇరుక్కుంటుందా తెలియాలంటే స్టోరీని మిస్ కాకుండా ఫాలో అయిపోండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ కథపై మీ అభిప్రాయాలను చిన్న కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమేష్ జ్యోతి.